కాకినాడ జిల్లా మాజీ మంత్రి rural MLA Kannababu press meet నిర్వహించారు. చంద్రబాబు పాపం పండిందని, సిమెంట్స్ పేరు మీద 375 కోట్ల రూపాయలు కాజేశాడని మండిపడ్డారు. నేను నిప్పునని అన్నాడు, అందుకే తప్పు పట్టిందని ఎద్దేవా చేశారు. అయితే చట్టం చంద్రబాబు చుట్టం కాదు, న్యాయం అందరికీ సమానం అందుతుందని అన్నారు. చంద్రబాబు లోకేష్ జగన్ పై వాడుతున్న భాష అప్రజాస్వామికమని, అందుకే బాబు జైలుకెళ్లారని అన్నారు. వకీల్ సాబ్ రోడ్డుపై పడుకొని ఏం సాధించాడని వ్యాఖ్యానించారు. అవినీతి జరగలేదని బాబు ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. లోకేష్ సంస్కారహీనంగా మాట్లాడుతున్నారని, బంద్ విఫలమైందని తెలిపారు.
స్కామ్, బెల్లం స్కాము తెలుసా? తెలీదా? చంద్రన్న కానుక అని ఈయన ఒక స్కీమ్ పెట్టాడు. పండగలకి పబ్బాలకి చంద్రన్న కానుక పేరిట బెల్లం ఇస్తాడు. ఈ బెల్లం స్కామ్లో ఏంటంటే మామూలుగా పోనీ ఈయన ఏదో ప్రజలకు పంచుతున్నాడు, మన రైతులకు మేలు జరుగుతుందని అనుకోవడానికి ఎక్కడో భారతదేశంలో బిగ్గెస్ట్ జాగరీ మార్కెట్స్లో అనకాపల్లి మార్కెట్ రెండో స్థానం, ఇంకోటి గుజరాత్లో ఎక్కడో ఉంటుంది, మహారాష్ట్రలో. ఈయన ఏం చేశాడు, వాళ్ళు పెట్టిన నిబంధనలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక వ్యాపారి కూడా దాంట్లో పాల్గొనడానికి వీలు లేకుండా అనకాపల్లి మార్కెట్లో వ్యాపారం చేసేవాడు ఒక్కడు కూడా దాంట్లో ఫిట్ కాకుండా నిబంధనలు ఏర్పాటు చేశారు. వేరే రాష్ట్రం వ్యాపారులు మాత్రమే సప్లై చేసే విధంగా దానికి నిబంధనలు ఖరారు చేశారు. ఒక్కడు కూడా మనవాడు అందులోకి రాడు. నిజంగా ప్రేమ ఉన్నవాడైతే మన రైతులు బాగుపడే విధంగా నీ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచో ఎక్కడి నుంచో మన రైతుల ద్వారా, మన రైతుల దగ్గర నుంచి ఆ డిపార్ట్మెంట్ ద్వారా లేకపోతే మార్కెట్ ద్వారా బెల్లం కొనుగోలు చేయించి పంచొచ్చు కదా. కానీ ఎక్కడ కొన్నాడు? వేరే రాష్ట్రంలో వ్యాపారుల నుంచి కొన్నాడు బెల్లం. అదో స్టోరీ ఉంది, మీకు తెలియదు ఎవరికి. ఇంకోటి ఏంటో తెలుసా, టెండర్ లేకుండా నెయ్యి కొన్నారు. ఆ నెయ్యి ఎక్కడిదో తెలుసా మీకు? ఎవరి కంపెనీది? చివరికి ఏ స్థితికి ఇలా దిగజారిపోయారో చెప్పడానికి చెప్తున్నాను. ఇది ఎన్ఆర్జీఎస్ కూలీలకి వేసవకాలంలో మజ్జిగ సప్లై చేస్తారు. ఆ మజ్జిగ కూడా హెరిటేజ్ నుంచి కొనమని జీవో ఇచ్చాడు ఈ పెద్ద మనిషి.